హలో అండి, welcome back to all. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవాళ వీడియో వచ్చేసి మా గూడెం గుట్ట అండి. గూడెం దగ్గర సత్యనారాయణ స్వామి దర్శనం చేసుకున్నాం అనమాట. ఈ సత్యనారాయణ స్వామి దర్శనం ఏంటి అంటే మరో అన్నవరం సత్యనారాయణ స్వామి అండి. అక్కడ అన్నవరంలో ఎలాగైతే వెలిసారో ఇక్కడ మా తెలంగాణలో వెలసిన దైవమే సత్యనారాయణ స్వామి అండి. సో స్వయంభూ అన్నమాట. సో చిన్న విగ్రహంగా ఉంటే దాన్ని ఒక పెద్ద విగ్రహంగా ప్రతిష్ఠించి డైలీ వ్రతాలు జరుగుతాయండి. సో ఎవరైతే వ్రతం ఇంట్లో చేయించుకోవడం వీలు కాదో, సో అనేక కారణాలు ఉంటాయి కదండి, ఒక పూజ చేసుకోవాలన్నా ఒక వ్రతం చేసుకోవాలన్నా, అలా వీలు పడని వాళ్ళు ఇలా వచ్చి ఇక్కడ సత్యనారాయణ స్వామి దగ్గర వ్రతాలు చేయించుకోవచ్చు. సో డైలీ ఉంటాయన్నమాట. ఈ మాసం ఆ మాసం అని లేకుండా, ఈ రోజు ఆ రోజు అని లేకుండా మనకి ఎప్పుడు వీలైతే అప్పుడు వచ్చి స్వామివారి దగ్గర వ్రతం చేయించుకొని వెళ్ళొచ్చు. చెప్పాను కదండి, మరో అన్నవరం అండి, చాలా బాగుంటుంది టెంపుల్. చూడండి కంటిన్యూ వీడియో.
ఇది గూడెం గుట్ట, గూడెం సత్యనారాయణ స్వామి. ఇక్కడ ఇది షాపింగ్, ఇది రోడ్డు. ఫుల్ జనాలు ఉన్నారు ఇక్కడ వల్ల. ఇదిగోండి, ఇది ఎంట్రన్స్.
కొబ్బరికాయలు కొట్టే వాళ్ళు జల్లలేయాలి అంతే.
గూడెం సత్యనారాయణ స్వామి దర్శనానికి వచ్చినాం. ఫుల్ రష్ ఉంది, చూడాలి దర్శనం ఎట్లయితుందో. మా ఆంటీ వాళ్ళు కూర్చున్నారు.
ఏం చేస్తాం లడ్డు సత్యనారాయణ స్వామికి గూడెంగుట్టకు వచ్చినామమ్మా. శివకేశవుల దర్శనం కోసం వచ్చాము.
శివుని దర్శనం అయింది,
ఇప్పుడు కేశవుడు ఉంది, ఇక పోతాం.
కేశవుని దర్శనం.
మరి కేశవుడు ఎట్లా ఇస్తాడేమో దర్శనం, పైకి ఎక్కాలి. మరో అన్నవరం సత్యనారాయణ స్వామి,
మరో అన్నవరం సత్యనారాయణ స్వామి.
మరో అన్నవరం
ఇక్కడ మస్తు నోములు జరుగుతాయండి.
అన్నవరం తర్వాత మళ్ళీ మనకి ఇక్కడనే కదా.
సో ఇది మెట్ల మార్గం. ఇక్కడ పైనుంచి మెట్లు ఎక్కాలి ఇప్పుడు స్వామి దర్శనానికి.
ఓకే.
ఇది మనం మెట్ల మార్గాన వెళ్తూ ఉంటే ఫస్ట్ దర్శనం ఇచ్చేది హనుమంతుల వారు అండి, హనుమాన్ టెంపుల్ అన్నమాట. సో ఈ హనుమాన్ దర్శనం చేసుకొని పైకి వెళ్ళాలండి. సో ఇక వెళ్తూ అంటే దిగేటప్పుడు కూడా చేసుకోవచ్చు, బట్ మేము వెళ్ళేటప్పుడు స్వామివారి దర్శనం చేసుకొని తీర్థం తీసుకొని వెళ్ళామండి హనుమాన్ టెంపుల్.
మేము ఎక్కి దిగేస్తాను.
కాదు, మీరే మంచి మీరే షాట్ అవుతుందా?
ముందర పోతున్నాయేమే కానీ అనుకుంటే
ముందర పోదు మనకన్నా.
వెనకనే
ప్రసాదం తీసుకొచ్చుకుంటుంది.
మెట్లెక్కితే నా అవస్థ.
అనుసరే ఎక్కింది
మానేసి అంటే ఎక్కేసింది.
ఇదా లైన్ అక్క ఇటా
ఎక్కేసాం పైకి. లైన్
మంకింది.
లోపలికి వెళ్తున్నాం ఇప్పుడు దర్శనానికి. అత్తమ్మ దర్శనం ఇటట. ఇదిగోండి కోతులు. ఈ స్వామివారి ధ్వజస్తంభం, పచ్చని చెట్లు. ఇది క్యూ లైన్, స్వామివారి మందిరం.
అంతే.
అన్నయ్య
చూసి పెట్టు మరి పెట్టేసే.
మన ఆంటీ
ఏ ఆంటీ ఆనంగా వచ్చింది. అగో ఆనంగా వచ్చింది ఆంటీ.
అన్నట్టు పిల్లగాడు ఖచ్చితంగా. అయ్యా దింపుతాను ఉత్తి.
ఇచ్చిందా?
చెప్పండి గోత్రం శ్రీవత్స గోత్రోద్భవస్య
ఓకే
దామోదర దీపదాన అస్తు మయ్యా
ఆంటీ ఒకసారి జరగరా.
కానీ ఇవన్నీ వీళ్ళు మేము ఇక్కడే ఉన్నది కొబ్బరికాయ కొట్టేస్తాం.
ఇది కవర్లో పోయారు, దాన్ని ఇటు దాంట్లో పోయా, అన్ని పోయండి.
తీసుకోండి.
ఇంటికి పోయా. గోత్రోద్భవస్య
ఇది గోత్రం
భిక్షు
చెప్పండి.
భిక్షు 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 రామలింగం లక్ష్మి.
భోజనానికి అయ్యేవారికి దక్షిణ ఇవ్వాలి.
సో ఇదే అండి పెద్ద హాలు. ఆ హాల్లో సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాలు జరుగుతాయండి. దానికి టికెట్ తీసుకొని చేయించుకోవాలండి.
కుటుంబ పరివారం అన్నదానానికి 200 రూపాయలు చెల్లించారు.
మాట్లాడండి. ఓకే.
అన్నదాత సుఖీభవ.
శ్రీ సత్యనారాయణ స్వామికి జై. గోవిందా. ఓకే అంజన్న వెళ్ళొస్తా. Anjanna, hello, smile please, smile please, smile please. పేరేంటిది?
మాంకాలి.
మహంకాళియా?
ఒగ్గు మాంకాలి అంటారు గుట్ట ఇది కోతులమ్మ.
అంటే మహంకాళి అమ్మవారి పేరు కదా, నువ్వు మొగ అయినావు కదా, మొగైనాకు మహంకాళి పేరు ఉంటుందా?
అదే మాకు తాతలు ముత్తాతలే, మా అమ్మల ఆ పేరు, మా తాతల పేరు అదే, మా తాతల పేరు పెట్టుకోరు మళ్ళీ.
అదే పేరు అవుతా ఉంటుందా?
ఒగ్గు వాళ్ళ ఐలేని కొవిరెల్లి ఓదెల మంచిగా అయ్యా 43 సంవత్సరాలు అయింది దొరసారు.
ఓకే ఓకే. ఎన్నేళ్ళ ఇక్కడ ఉండబట్టి? ఎన్నేళ్ళ ఇప్పుడు నీకు ఎన్నేళ్ళు?
2 దక్క 80.
బాబాయ్ 2 దక్కిన పోయి జిమ్ కోతమైంది.
ఇంకా ఉరుకుడు దునుకుడే గడక తింటా, కారం గడక ఎల్లిపాయ గడక తింటా, అన్ని తీర్ల తింటా.
గడక తింటావా? అన్నం తినవా? ఏం తినవిగా?
కానీ అది ముట్ట ఏది కాయగూరల భోజనం, పప్పు చారు, పెరుగు చల్ల మంచిగా తీయండి.
నీసు తినవా? ఓకే సరే బాపు, పోయేస్తా.
పోయిరా రేవురో కను బాధ్యత మతి ఉంచు మనవరు అందకు పోయేటట్టు చెయ్యింది అయ్యా మంచిగా.
ఓకే సరే బాబు. ఇదిగోండి, ఎక్కుడు చాలా కష్టం, దిగుడు మాత్రం చాలా సునాయాసంగా దిగొచ్చండి మెట్లు. సో ఇక్కడ ఇంత అవస్థ అయిందండి, దిగేటప్పుడు మాత్రం చక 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 దిగేసి వెళ్తున్నాం అనమాట. ఇదిగోండి, చాలా ఈజీ టు. అందుకే దీంట్లో నీది కూడా ఉందండి, ఎదగడం కష్టం, దిగిపోవడం సెకండ్లలో పని. నిజమే కదా, మీరేమంటారు? సో ఒకటి సాధించాలి అంటే చాలా కష్టపడాలి, కోల్పోవాలంటే చాలా తేలిక. సో ఎక్కడం చాలా కష్టం, దిగడం చాలా ఈజీ. సో దిగుతున్నాం ఇప్పుడు. మొక్క అండి, అది మొక్కుకున్నారా? ఒట్టిగానే అట్లా వేయచ్చా? సో మెట్టు మెట్టుకు పసుపు కుంకుమ బొట్టు, పూలుంటే పూలు. మీరిద్దరు సేమ్ ఫ్యామిలీయా? వేరు వేరేనా? మీ ఫ్రెండా? Okay okay. So అయిపోయిందండి సత్యనారాయణ స్వామి వారి దర్శనం దిగ్విజయంగా కంప్లీట్ అయిపోయింది. సో ఇప్పుడు తిరుగు ప్రయాణం. అత్తమ్మ పులిహోర చేసుకొని వచ్చారు, అది తినేసుకొని ఇక ఇంటికి వెళ్ళడమే. ఇప్పుడు టైం వచ్చేసి 2 అవుతుంది. స్వామివారి నాకు కుంకుమ పెట్టలేదు, ఇదిగోండి కుంకుమ పెట్టలే.
పని పడగొట్టుకొని ఇక్కడ ఎందుకు కూర్చున్నారు? నేను
ఆయుష్.
లేదు, మేము వెహికల్ తీసుకుని వచ్చింది.
దర్శనం తర్వాత కిందికి వచ్చేసరికి ఇలా శ్రీకృష్ణుడు ఉన్నాడనమాట. యోగా ముద్రలో కళ్ళు మూసుకొని చాలా బాగున్నాడు శ్రీకృష్ణుడు. అక్కడ కూడా అత్తమ్మ దర్శనం చేసుకొని ఇక తిరుగు ప్రయాణం అయ్యామండి.
తిరుగు ప్రయాణం. 8846 బండి నెంబర్ మంచిగా ఉంది. ఆంటీ చూడండి, నన్ను తీయాలి నన్ను తీయాలంటారు, మళ్ళీ చూడరు.
ఇది అంత అయినాక ఏం చేసుకోవాలి?
సో ఇదండి ఇవాళ వీడియో. మరో అన్నవరం సత్యనారాయణ స్వామి దర్శనం చేసుకున్న ఫీలింగే వచ్చిందండి. చాలా ఘనంగా జరుగుతాయండి పూజలు కూడా. పూజలు వ్రతాలు అయితే చాలా బాగా జరుగుతాయి. కార్తీక మాసం అయితే స్పెషల్ అండి. దీపదానం అని చాలా పలు రకాల పూజలు, డైలీ అన్నదానం ఉందండి. అక్కడ పులిహోర వితరణ అయితే చాలా బాగుందండి. నేను పులిహోర పిచ్చిదాన్ని కదా, పులిహోర చాలా బాగుంది ప్రసాదం, ప్లస్ అన్నదానం కూడా ఉందన్నమాట టెంపుల్లో. మనము హాయిగా నిశ్చింతగా వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకొని పూజ మీద కూర్చొని అన్నీ చేసుకొని అక్కడే తీర్థప్రసాదం అన్నప్రసాదం తీసుకొని హాయిగా ఇంటికి రావచ్చండి. మీరు అనుకుంటున్నారు కావచ్చు ఈ బ్యాక్గ్రౌండ్ ఈ బాపు ఏంటా అని చెప్పేసి. అక్కడ యాచకుడు అటండి. ఆ యాచకుడు తనకు 80 ఇయర్స్ అంటండి. అలా ఉన్నాడా చెప్పండి. తను డైలీ గడకనే తింటాడటండి, ఎల్లిపాయ గడక, ఆ గడక, ఈ గడక అని చెప్పేసి. సో మళ్ళీ నాన్ వెజ్ ముట్టుకోడంట. అసలు ఆ బాపు 80 ఇయర్స్ లాగా నాకు కనిపించలేదండి. ఎంత హెల్తీగా ఉన్నాడంటే ఆ టెంపుల్లో ఉండబట్టే 45 ఇయర్స్ అవుతుందంట. మళ్ళీ చేసేది యాచక వృత్తి అయినా కానీ ఎంత నీతి నిజాయితీ నీట్గా ఉన్నాడో నాకైతే చాలా బాగా అనిపించిందండి బాపుని చూస్తుంటే కూడా. నా ఫోటో తీయమ్మా, నా ఫోటో తీయమ్మా అని చెప్పి మరీ మరీ ఫోటో తీయించుకున్నాడు. నెక్స్ట్ టైం వచ్చేటప్పుడు ఆ ఫోటో కడిగించుకొని తీసుకురా అమ్మా, నేను తీసుకుంటా అని చెప్పాడు అనమాట. సో సరే బాపు అని చెప్పాను. సో ఇదండి ఇవాళ వీడియో. నిజంగా చాలా బాగా అనిపించిందండి నాకైతే. అన్నవరం సత్యనారాయణ స్వామి దర్శనానికి వెళ్ళినట్టే అనిపించిందండి. కొంచెంగా మెట్లు ఎక్కడం దిగడమే ఇబ్బంది కానీ మిగతా అంతా ఓకే అండి. సో ఇదండి ఇవాళ వీడియో. ఎలా అనిపించిందండి? చూసి like, share, comment and subscribe my channel. Bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్ కోసం. Thanks అండి. Thanks for watching.